ఈ చేను మాదన్న, ముగ్గురు అన్నదమ్ములది మాది చేను. ఈ ముకుంద అనేవాడు నన్ను మోసం చేసి ఈ చేను రాపించుకున్నాడు. మా తమ్ముడే వాడు రాసుకెళ్ళు. సాక్షి సంతకం అని చెప్పి నన్ను తోలుకుపోయి రిజిస్టర్ ఆఫీసర్లో సంతకం చేసుకున్నాడు. కానీ ఈ చేను మాది. డబ్బులు 2 లక్షలు ఇచ్చినాడనా, అది ఖుషి అనే నేను అనుకున్నాను. కానీ ఒక 6 నెలల తర్వాత నాకు తెలిసింది, నేను కొన్నానని నన్ను బెదిరించినాడు, తిట్టినాడు. బెదిరించలేదని చెప్పండి వానికి. ఈ సాయి ప్రసాద్ రెడ్డి నాకు న్యాయం చేస్తాడని నేను పోయినాను, కానీ నాకు న్యాయం చేయలేడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఉత్త 5 లక్షలకి తీసుకుంటానని అన్నాడు. కానీ నాకు న్యాయం కావాలా, నాకు న్యాయం జరగాల. నా ల్యాండ్ నాకు ఇచ్చేయండి, లేకపోతే మేము తల్లి బిడ్డ వచ్చి మీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటాం. సాయి ప్రసాద్ రెడ్డి ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటాము. మా ల్యాండ్ మాకు కావాలి, లేకపోతే ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటాం మేము. వాడు ఎప్పటికీ బాగుపడ్డాడు, సర్వనాశనం అయిపోతాడు, వాడు వంశం నిర్వంశం అయిపోతుంది. నన్ను మోసం చేసి తిన్నాడు వాడు. వాడు బాగుపడేదే లేదు, సర్వనాశనం అయిపోతాడు. నా ఆస్తి తిన్నాడు వాడు. నా సొంత తమ్ముడే ముకుందనేవాడు. నా ఆస్తి, నా ల్యాండ్ నాకు ఇవ్వండి. దీంట్లో ఎమ్మెల్యే న్యాయం చేస్తాడని పోయినాము, కానీ మాకు న్యాయం చేయలేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి చేయి కూడా ఉంది దీంట్లోన. మా ల్యాండ్ మాకు ఇప్పించండి, లేకపోతే మేము ఈ ల్యాండ్ వదిలే ప్రసక్తే లేదు. మేము దేనికైనా తెగిస్తాం, లేకుంటే ఇక్కడే గుడిసె వేసి సంసారం చేసుకుంటాం. మేము ఇక్కడే ఉంటాం. ఇంకా మాకు న్యాయం కావాలి, న్యాయం చేయాలి మాకు. సాయి ప్రసాద్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి. మా ల్యాండ్ మాకు ఇప్పియాలి, అంతే. అంటే వచ్చి మీ ఇంటి ముందు మీ పేరు చెప్పి మేము అందరం ఆత్మహత్య చేసుకుంటాం.
మీ పేరమ్మా?
నా పేరు తులసి అన్న.
నా పేరు నవీన్ అన్న.